ఇది ఎన్నికల సమయం. రాజకీయ పార్టీలు ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాల్సిన సమయం. ముఖ్యంగా పొత్తులో ఉన్న tdp janasena గెలిపే ప్రామాణికంగా సీట్లు, నియోజకవర్గాలను ఎంచుకోవాలి. ఇది అంత సులువుగా జరిగే పరిస్థితి కనిపించడం లేదు. ఇటీవల కాలంలో జనసేనలోకి వలసలు పెరుగుతున్నాయి. ఇంతకాలం జనసేనకు పట్టుమని పది మంది అభ్యర్థులు కూడా పోటీ చేయడానికి లేరనే చర్చ నడిచింది. ఇదే విషయాన్ని tdp కూడా పరోక్షంగా చెబుతూ వచ్చింది. జనసేన అభ్యర్థులను కూడా తామే నిలబెడతామని వ్యంగ్యంగా tdp నేతలు అనేవారు. ఇప్పుడు సీన్ మారింది. ఇంతకాలం ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రమే జనసేనకు నాయకులున్నారనే భావన ఉండేది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకరో ఇద్దరో ఆ పార్టీకి నాయకులున్నారు. దీనికి కారణం జనసేనలో చేరితే కనీసం టిక్కెట్ వస్తుందనే నమ్మకం ఉండటమే. ఈ నేపథ్యంలో కొన్ని నియోజకవర్గాలపై tdp janasena టిక్కెట్ తమకంటే తమకే అని దోబూచులాడుతున్నాయి. ఇలాంటి నియోజకవర్గాల్లో తిరుపతి ప్రధానమైంది. ఇక్కడ బలిజ సామాజిక వర్గం గెలుపోటములను ప్రభావితం చేసే పరిస్థితి. జనసేన మన పార్టీ అనే ఫీలింగ్ వారిలో ఉంది. అయితే పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గాన్ని ఎవరికి కేటాయిస్తారనే సస్పెన్స్ కొనసాగుతోంది. ఇప్పటికే అధికార పార్టీ తమ అభ్యర్థిగా డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ పేరు ఖరారు చేసింది. ఇక తేలాల్సింది ప్రతిపక్షాల అభ్యర్థే. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున మెగాస్టార్ చిరంజీవి ఇక్కడి నుంచే గెలిచి చట్టసభలో అడుగుపెట్టారు. దీంతో జనసేన తమకే తిరుపతి కేటాయించాలని పట్టుబడుతోంది. బలిజలు ఎక్కువ ఉన్నారని, తమకు టికెట్ ఇస్తే గెలుపు నల్లేరుపై నడకే అని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఒకవేళ tdp కి టికెట్ ఇస్తే జనసేన విజయంపై నమ్మకం లేనట్టే అనే సంకేతాలు వెళ్తాయని, తద్వారా ఓట్ల బదిలీ జరగదని జనసేన వాదిస్తోంది. జనసేనకు తిరుపతి టికెట్ దక్కించుకోకపోతే ఇక రాజకీయాలు మానుకోవడం మంచిదని పవన్ అభిమానులు నిష్ఠూరపడుతున్నారు. జనసేనకు టికెట్ ఇస్తే ఎవరిని నిలబెట్టినా గెలుచుకొని వస్తామని ఆ పార్టీ నేతలు ధీమాగా చెబుతున్నారు. జనసేనను కాదని tdp కి టికెట్ ఇస్తే మాత్రం తిరుపతిలో గెలుపు గురించి ఆలోచించడం మర్చిపోవచ్చని పవన్ అభిమానులు హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా తిరుపతి సీటును జనసేనకు ఇవ్వకపోతే ఇక పార్టీ రాజకీయాల నుంచి తప్పుకోవడం మంచిదేనంతగా వారు కామెంట్స్ చేస్తున్నారు.
Please subscribe dot news.